హాయ్ ఫ్రెండ్స్, ఈ శరీరం మనకి భగవంతుడు ఇచ్చాడు. మన అందరిలోనూ ఆత్మ అనేది ఉంది. ఆత్మ శాశ్వతం, ఆత్మకి చావు లేదు. ఈ శరీరానికి, దేహానికి చావు అనేది ఉంది. అందుచేత మనం దేహాన్ని చక్కగా ఆరోగ్యంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. అన్నీ కూడా మనం ఇష్టం వచ్చినట్టు తినేసేసి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. మన వయసులో, ఇప్పుడు నా వయసు వాళ్ళు చిన్నప్పుడు చక్కగా మూడు పూట్ల తినేవాళ్ళం, చద్దన్నం అనేది తినేవాళ్ళం. అంచేత ఈ మాత్రమైనా ఈ వయసులో కొంత ఓపికగా ఉండగలుగుతున్నాం. ఇప్పుడు పిల్లలకి చద్దన్నం గురించి తెలియదు. అంతా టిఫిన్లు, బర్గర్లు, పిజ్జాలు, సమోసాలు, అన్నిటికంటే స్పీడు పానీపూరీలు. వీటిల్లో బలం ఏమైనా ఉందా చెప్పండి? ఏమాత్రం బలం లేదు సరికదా, గ్యాస్ ట్రబుల్స్. చిన్నపిల్లలకే గ్యాస్ ట్రబుల్స్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు. చిన్నతనంలోనే ఒబిసిటీ వచ్చేస్తుంది, అధిక బరువు. ఆ అధిక బరువు వలన సర్వ అనర్థాలు వస్తున్నాయి. డయాబెటిక్ వచ్చేస్తుంది. సరైన వ్యాయామం లేదు. మైళ్ళ కొద్దీ సైకిళ్ళు తొక్కేవాళ్ళం, స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళం, విపరీతంగా ఆటలు ఆడేవాళ్ళం. ఇప్పుడు అవేమీ లేవు, బాగా తగ్గిపోయాయి. ఎక్కడా శరీరానికి శ్రమ లేదు. ఎప్పుడో చీకటితోటి వండిన వంట, అన్నం, కూర మధ్యాహ్నం ఒంటి గంటకి తింటున్నాడు. ఇంకా అన్నసారం ఏం వెళ్తుంది పిల్లలకి? సాయంత్రం వచ్చిన తర్వాత పానీపూరీలు అంటున్నారు, సమోసాలు అంటున్నారు. పట్టుమని పెరుగన్నం తినేది లేదు. కూర ఎక్కువ తినాలి, రైసు తక్కువ తినాలి, అది ఎవరూ పాటించట్లేదు. యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తున్నారు, ఎవరికి తోచినట్లు వాళ్ళు చెబుతున్నారు.
అవన్నీ కాదు. Old is gold. పాత పద్ధతులు చాలా మంచివి. అప్పటికి కాదు, ఇప్పటికీ కాదు, ఎప్పటికీ కూడా. ఫెర్మెంటేషన్ ఫుడ్ తినాలి, ఫైబర్ ఫుడ్ తినాలి, ప్రోటీన్ ఫుడ్ తినాలి. కానీ ఇప్పుడు పిల్లలకి అందరం కూడా కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎక్కువ పెడుతున్నాం. దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. దయచేసి తెలుసుకోండి. ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటేనే మనం ఎంత సంపాదించినా ఎంజాయ్ చేసేది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం లేకపోతే డబ్బు ఉన్నా వృధా, మందులే మింగవలసి వస్తుంది. దయచేసి చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక క్రమశిక్షణ, ఒక వ్యాయామం, చక్కటి ఫుడ్ అలవాటు చేయండి. ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లు అంటారా, అవన్నీ టెంపరరీ. ఏదో వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో తినిపించండి, పర్వాలేదు. దయచేసి వాళ్ళకి అలవాట్లు చెయ్యొద్దు. మనం జాగ్రత్తగా ఉంటే మన పిల్లలు అనుకరిస్తారు. పిల్లలు ఎప్పుడూ కూడా అనుకరిస్తారు, చెప్పింది వినరు. పెద్దవాళ్ళు చేసిందే అనుకరిస్తారు. అంచేత మనం వాళ్ళ ఎదురుగుండా చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయవలసిన అవసరం ఉంది. ఇది అందరూ కూడా పాటించి ఈ చిన్న పిల్లల్ని చక్కగా ఆరోగ్యకరంగా మనం పెంచవలసిన బాధ్యత అందరి మీద కూడా ఉంది. చెప్పడం సులువే, ఆచరించడం కష్టం. కాబట్టే ఒక్కసారి మళ్ళా రివ్యూ చేస్తున్నాను. అందరూ కూడా కష్టపడి జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాల్సిందే, ఆచరణలో పెట్టవలసిందే. తప్పదు, కొంచెం కష్టమే, ఆచరణలో పెట్టాలి. అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, తద్వారా కుటుంబం అంతా ఆనందంగా ఉండగలుగుతుంది. Thank you.